అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, జలం మనకు జీవన ఆధారం, జలం మనకు ప్రాణశక్తి, జలం మనకు ప్రాణదాత. అలాంటి జలాన్ని మనము పూజాది విధానాలతో భగవంతునికి అర్పించినప్పుడు ఎలాంటి ఎలాంటి ఫలితాలను మనం పొందవచ్చు అనే దాని గురించి ఇవాళ మీకు నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రధానంగా మిత్రులారా, ఎలాంటి ఘోరమైన సంకటనాలు, కష్టాలు వచ్చినా, దుఃఖాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా కానీ శివ అభిషేకం చేయండి అని చెప్పేసి అని చెబుతుంటాం మనం ఎక్కువ. మనకు అకాల మృత్యువు, కాలమృత్యువు అని ఉంది కదా, అట్లా అకాల మృత్యువు కూడా శివలింగానికి మనం చేసిన అభిషేకంతో తీరిపోతుంది. ఎలాంటి సంకటాలు, కష్టాలైనా కానీ శివలింగానికి మీరు చేసే అభిషేకం వల్ల ఇవి తీరుతాయి మిత్రులారా. విశేషమైంది శివలింగ అభిషేకం. సాయంత్రం నందీశ్వరునికి అభిషేకం, 6 కాలంలో శివునికి పూజ చేయొచ్చు మిత్రులారా. బాగా గుర్తుపెట్టుకోండి, నాకు పగలే తీరుతుందండి, సాయంత్రమే తీరుతుందండి, మధ్యాహ్నమే తీరుతుందండి. ఈ 24 గంటల్లో మీకు ఎప్పుడు తీరితే అప్పుడు కూడా శివ పూజ చేసుకోవచ్చు మిత్రులారా. ఎట్లాంటి దోషం లేదు. శివ పూజకు అంత విశేషమైన శక్తి ఉంది. అసలు సమయం ఇదే అని లేదనమాట. షట్కాల పూజ శివుంది, అర్థం చేసుకోండి. షట్కాల పూజ ఎందుకంటే అందరూ ఈయననే సేవిస్తారు కనుక. కానీ నాకు తెలుసుకున్న దాంట్లో నేను ఒకటి చెప్పేది, నా సలహా ఏంటంటే, వీలైతే అసుర సంధ్య వేళలో మీరు కానీ వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే విశేషంగా మీరు ఫలితాలు చూడవచ్చు. విశేషంగా ఫలితాలు చూడవచ్చు. శివలింగానికి సాయంకాలం చేయండి, శుద్ధమైన జలం, ఇంకా మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. శుద్ధమైన జలం, ఆ జలంతో అభిషేకం చేసుకుంటా ఆయన నామస్మరణనే చేస్తూ ఉండండి, సరిపోతుంది. శివలింగ అభిషేకం విశేషంగా మిమ్మల్ని కాపాడుతుంది. మరొకటి మిత్రులారా, ప్రధానంగా మనకు రావి చెట్టు ఉంది కదా, రావి చెట్టు వృక్షరాజ్యం, సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపం. ఈ త్రిమూర్తుల అవతారం కూడా రావి చెట్టే అని చెప్పేసి అని కూడా శాస్త్రం చెప్తుంది, స్తోత్రం కూడా ఉంది దీనికోసం అని చెప్పేసి అని. అందుకోసం చెప్పేసి అని ఈ రావి చెట్టుకు ఒక చెంబు అన్నట్టు కాకుండా ఒక బిందె నీళ్ళు పోయడానికి ప్రయత్నం చేయండి. నీకు బిందె నేను లేదు అని చెప్పేసి అంటే చెంబైనా సరే కనీసంలో కనీసము తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో రావి చెట్టుకి తెల్లవారకడానికి ముందే, సూర్య ఉదయానికి ముందే రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి మీరు నీళ్లు పోస్తే భయంకరమైన శని దోషాలు పోతాయి, మీకు మంచి విశేషంగా ఫలితాలు వస్తుంది మిత్రులారా. మీకు వీలైతే ఏదైతే అది శివలింగానికి అభిషేకం చేసుకుంటారా, రావి చెట్టుకు పూజ చేస్తారా, అది మీకు ఎలా తోస్తే, మీకు ఏది మీకు అందుబాటులో ఉంటే అది ఆచరించండి.
రావి చెట్టు అయితే విశేషంగా మిమ్మల్ని కాపాడుతుంది. ఎందుకు మిత్రులారా సరిగ్గా చెప్పాలని చెప్పేసి అంటే శాస్త్రం 7 మంది కొడుకులు అని చెప్పేసి అని చెప్పింది, మీరు బాగా వినే ఉంటారు. దాంట్లో బావి ఒకటి, చెరువులు ఒకటి, తర్వాత వచ్చేసి చెట్టు ఒకటి అంటుంటారు కదా. చెట్లలో ఈ వృక్షరాజం రావి చెట్టునే పెట్టండి అంటుంటారు అనమాట. రావి చెట్టు ఒక కొడుకుతో సమానం. అంటే మీరు ఒక రావి చెట్టును ఒకవేళ ఎప్పుడైనా కానీ ఒక దగ్గర పెట్టేసి దాన్ని పాలిస్తే ఆ చెట్టు నుంచి వచ్చే ఒక్కొక్క ఆకు నుంచి వచ్చే ఒక్కొక్క నీటి బిందువు కూడా మీకు తర్పణంగా ఇచ్చేసి మిమ్మల్ని జీవన్ముక్తి కోసం మీకు పుణ్యం దారపోస్తుంటుంది అనమాట. రావి చెట్టుకు జీవితకాలం కూడా ఎక్కువ. మర్రి చెట్టు, రావి చెట్టు వందల సంవత్సరాల తరబడి జీవిస్తుంది. అది మీరు చేతుకుంట పెరిగింది కనుక దానికి మీరు తండ్రి అవుతారు. మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఒక రావి చెట్టును మీరే పెంచి పోషిస్తే ఇంకా మీకు ఎలాంటి శుభాలు జరుగుతుంది అనేది నేను సరిపోను, నా స్థాయి సరిపోదు. మీకు వచ్చే శుభాలు చెప్పడానికే నా స్థాయి సరిపోదు. అదే మీరు ఏదో ఎవరైనా ఓ మహానుభావులు రావి చెట్టు పెట్టారు, లేకపోతే ఏదైనా వృక్షము ఎట్లో అట్లా పెరిగింది, అక్కడైనా కానీ మీరు ఈ రావి చెట్టుకు పూజ చేయండి. ఇలా రావి చెట్టును మీరు ఎంత మంచిగా పూజ చేస్తుంటే, ఎంత బాగా సేవిస్తుంటే అంత విశేషమైన ఫలితాలు ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్క ఘనమైన పదార్థానికి ఒక శరీరం, కాంతి శరీరం ఉంటుంది మిత్రులారా. ఈ రావి చెట్టు నుంచి వచ్చే తరంగాలు విశేషంగా మిమ్మల్ని మీ లోపల ఉన్న డిఎన్ఏను కూడా హీలింగ్ చేయగలుగుతాయి. అంత శక్తివంతమైనది, అర్థం చేసుకోండి. రావి చెట్టు సాక్షాత్ శ్రీమన్నారాయణ అంతే, ఇంకో తిరుగులేదు దీనికి. ఇంకొకటి ఆరోగ్య సమస్యలు మిత్రులారా. ఎలాంటి కష్టాలున్నా గానేమో శివునికి, ఒకవేళ మీకు శనిగ్రస్తంగా ఏదన్నా శని శాపాలు ఏదైనా ఉన్నా, కర్మ అనుభవం ఎక్కువ ఉన్నా కానీ రావి చెట్టుకు అన్నారు కదా, ఆరోగ్యం కోసం భాస్కరుడు మనకు సూర్యుడు. అసలు ఈయనని పిలవడమే ఆరోగ్యం భాస్కరాధీనం అంటారు అనమాట. సూర్యుడు నమస్కార ప్రియుడు అని చెప్పేసి అని కూడా ఉంది శాస్త్రంలో. ఇదే సూర్యుడు మండుతున్న వాయుగోళం, ఈయనకు ఒక్క చెంబు నీళ్లు మీరు కానీ తర్పణం చేసి నాయనా నన్ను ఉద్ధరించు అని చెప్పేసి అంటే జడ రోగాలు కావచ్చు, మానసిక రోగాలు కావచ్చు, తప్పకుండా తీసేస్తాడు సూర్యనారాయణ. సూర్యనారాయణకి ప్రతిరోజు తెల్లవారుజామున మీరు ఎలాగో స్నానం చేస్తారు. స్నానం చేసినప్పుడు ఆయనకు తూర్పుకు అభిముఖంగా మీరు నిల్చొని ప్రశాంతంగా ప్రశాంతంగా ఆయన పేరు మీద ఒక్క చెంబు నీళ్లు, మీరు కింద ఏదైనా చెట్టు లాకుంటే చెట్టుకు పోయేటట్టు కానీ, లేకపోతే బకెట్ ఉంటే బకెట్లను నీళ్ళు పడేటట్టు కానీ, ఎందుకంటే ఇప్పుడు ఉన్న మన జీవనశైలి సూర్యుని కనిపించేటట్టు కూడా లేకుండా కూడా ఉండొచ్చు. అట్లా ఇట్లా బాల్కనీలా కన్నా రండి, బాల్కనీల కన్నా వచ్చేసి ఒక బకెట్లోనే నీళ్ళలో పడిపోయేటట్టు చేసినా సరిపోతుంది, అంతే. ఒక బకెట్లోనే ఇదే తర్పణం చేసిన నీళ్ళు పడిపోయేటట్టు అయినా కానీ చేసుకోండి. మీకు అవకాశం ఉంటే మంచి ఇంటికి ముందరికి వెళ్ళండి, పెరట్లో కానీ ఇంటి ముందలు కానీ వెళ్ళండి. సాక్షాత్ శ్రీమన్నారాయణను, ఆదినారాయణ, సూర్యనారాయణ, సూర్యనారాయణ చూస్తూ తర్పణం చేయండి. తర్పణం చేసేసి ఆయన స్తోత్రం మీకు నోటికి వచ్చింది ఏదైనా చేయండి, లేకపోతే ఆయన పేరుని తలుచుకోండి. పేరును తలుచుకొని ఆయనకు తర్పణం చేయండి. ఆయనకు తర్పణం చేసేసి నాకు రోగాల నుంచి విముక్తి కల్పించండి అని చెప్పేసి అని ఆయనను వేడుకోండి. ఇవి ఎంత బాగా విశేషంగా ఇస్తాయి అని చెప్పేసి అంటే ఫలితాలు మిత్రులారా, మిమ్మల్ని జీవితంలో తప్పకుండా ఉద్ధరిస్తాయి ఇవి. అయితే ఎన్ని రోజులు చేయమంటారు? ప్రధానంగా ఏదైనా మొదలు పెట్టమంటే మన వాళ్ళ దగ్గర ఉన్నది ఏదైనా పెద్దది ఏదైనా అవలక్షణం ఏదైనా ఉంది అంటే ఎన్ని రోజుల్లో ఆపేయాలి. ఎన్ని రోజుల్లో చేయమంటున్నారు అంటే ఎప్పుడు ఆపేయాలి అని అడగడమే కదా. ఇవి జీవితకాలం చేయాలి. నేను క్లియర్ కట్గా చెప్తున్నా, జీవితకాలం చేయండి. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడే చేయండి. మీకు ఒకరోజు తీరితే చేయండి, ఒకరోజు తీరకపోతే చేయకండి. ప్రతిరోజు చేసిన వాళ్ళు సాక్షాత్ భగవత్ స్వరూపాలు అవుతారు. మీకు ఒకసారి తీరింది, ఒకసారి తీరలేదు, అయినా కానీ చెయ్యండి. ఎందుకంటే మీరు ఈ శక్తిని మీరు ఎంత తీసుకుంటే అంత ఎక్కువ లాభం అన్నమాట. ఇప్పుడు సముద్రం ఉంది, అది సముద్రము మనకు పాల సముద్రం అనుకుందాం. ఆ పాల సముద్రంలో మీరు ఎన్ని పాలు తాగుతుంటే అంత శక్తివంతులే అవుతారు. ఒక పుష్టి ఉన్నది ఏదైనా సరే మనం తీసుకుంటున్నప్పుడు ఎంత తీసుకుంటే అంత పెరుగుతుంది కదా. అట్లా భగవంతుని నామాన్ని కావచ్చు, ఇలాంటి దేవత ఉపచార క్రియలు కావచ్చు, ఇవేవైనా సరే మీరు ఎంత చేస్తే అంత శక్తివంతుల్లో అవుతారు మీరు. అంత శక్తిని ఇవి ఇస్తాయి. ఎన్ని రోజులు చేసి ఆపాలి అని చెప్పేసి అని అడగకండి. మీకు జీవితంలో ఉన్నత స్థాయికి వచ్చేంత వరకు చేస్తూనే ఉండండి. ఎందుకని చెప్పేసి అంటే జపం అనేది మనసుతోటి చేసేది. కానీ నా మనసు నిలబడతలేదయ్యా అని చెప్పేసి అన్నప్పుడు ఒక విగ్రహాన్ని ఆరాధించేసి మనసును భగవంతునికి కనెక్ట్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు ఆ సూర్యనారాయణ కనిపిస్తున్నాడు అంటే మనకు ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. ఆయనకు చూసి జలాన్ని మనం అర్పించినప్పుడు, ఆయనను మనం ఆరాధిస్తున్నప్పుడు, వృక్షాన్ని చూసి మనం వృక్షానికి సేవ చేసి ఆరాధిస్తున్నప్పుడు, ఒక లింగాన్ని చూసి లింగాన్ని మనము పూజ చేసి అభిషేకం చేసి ఆరాధిస్తున్నప్పుడు, మనం ఇట్లాంటి ఒక పదార్థం ఏదైతే నీకు కనిపిస్తుందో ఆ పదార్థాన్ని మనం పూజ చేస్తున్నప్పుడు మన లోపట ఒక రకమైన భక్తి అనేది ఏర్పడుతుంది. ఆ భక్తి కొన్ని రోజుల తర్వాత సాధనగా ఏర్పడుతుంది. సాధకుడికి ఇంక ఎలాంటి వస్తువులతోటి అవసరం లేదు. ఈ శరీరాన్ని ఆయన వస్తువుగా భావించేసి ఈ శరీరాన్ని సాధన కోసం వాడుకొని ఉన్నతికి వెళ్ళిపోతాడు. మంత్ర సాధనలు నేను చేయలేను అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఇదైనా కనీసం చేసుకోండి.
ఈ ఆరాధన అనే దానివల్ల మీకు విశేషమైన ఫలితాలు ఉంటాయి మిత్రులారా. చెయ్యండి, ప్రధానంగా ముందు చేయాలి. చేసిన తర్వాత మాత్రమే ఫలితాలు ఆశించండి. ఇది చేస్తే నాకు వస్తుందా రాదా, ఇది నాకు ఫలితాలు వస్తుందో రాదో, ఇంత గూడంగా ఆయనకు అపనమ్మకం లేకున్నది. నాకు శ్రీమన్నారాయణ తప్పకుండా నన్ను వచ్చి కాపాడుతాడు అనుకున్నాడు. ఎవడు? ప్రహ్లాదుడు. ఆయన వచ్చేసి పట్టేసుకున్నాడు. మనం శ్రీశైలం పోతే సిద్ధరామప్ప కొలను అని చెప్పేసి అంటాం. పూర్వకాలంలో ఏందో తెలియదు అది. కాలగర్భంలో ప్రతిసారి కూడా పేర్లు మారుతూ ఉంటాయి, ప్రాంతానికి పేర్లు మారుతూ ఉంటాయి. మన సిద్ధరామప్ప కొలను అంటున్నాం అనమాట. అంటే సిద్ధరామప్ప అనే కర్ణాటక భక్తులు ఆయన దూకేశాడు. సాక్షాత్ నాకు ఈడ శివుడు ఈశ్వరుడు ఉన్నాడు, నన్ను పట్టేసుకుంటాడు అని పట్టుకున్నాడు. అంటే త్రికరణ శుద్ధితో మనస వాచ కర్మన ఏదైతే మనం నమ్మి ఆచరించినమో అనంతమైన ఫలితాలు మనకిస్తుంది మిత్రులారా. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ జలము మన శరీరం మొత్తం వ్యాపించి ఉంది. ఈ జలమే మనకు జీవన భుక్తి. ఈ జలం మనకు విశ్వం నుంచి వచ్చింది అని చెప్పేసి అని ఇప్పుడు ఉన్న అధునాతన సైన్స్ కూడా చెప్తుంది. ఈ జలం లేకపోతే మనకు లేదు, ఇంకా మనం పడిపోతాం కదా. ఇప్పుడు ఒక వృక్షం పెరుగుతుంది, ఆ వృక్షం నుంచి మన పోషణ మనకు వస్తుంది అని చెప్పేసి అంటే దానికి ప్రాణం నిలబడుతుంది అని చెప్పేసి అంటే నీరు. అలాంటి నీరును నువ్వు ఆ నీరుని నీకు విశ్వ కళ్యాణం కోసం ఏదైతే పోషిస్తుందో దానికి నీ సొంతమైన నీరుని నువ్వు అర్పిస్తున్నావు. ఆ అర్పించినప్పుడు ఆ ఫలితాలు అనేటివి మనకు అంత వస్తాయి అనమాట. అందుకోసం చెప్పేసి అని ఉదకం కూడా దానక ఉనక భాండం అంటారు అనమాట. కుండను కూడా దానం ఇస్తుంటారు మనకు ఈ క్రియలు, అంతిమ క్రియల్లో నీటి కుండను కూడా దానం ఇప్పిస్తుంటారు అనమాట. భోజనంతో పాటు నీటి కుండ కూడా అంత విశేషమైంది. ఈ ఎండాకాలంలో అయితే నీళ్లు దానం చేసిన వాడికి పుణ్యం అయితే ఇంకా మామూలుగా ఉండదు. ఈ నీళ్లు లేకపోతే మనిషి చనిపోతాడు మిత్రులారా. ఇప్పుడు మనకు భోజనం లేకపోతే 2 రోజులైనా ఉండగలుగుతాం, కానీ నీరు లేకపోతే గొంతు పిడసగట్టుకుపోతుంది, సొరగుంజుతుంది అంటారు అనమాట. మా సైడు డిహైడ్రేషన్ని సొర అంటారు. డిహైడ్రేషన్ అయిపోయి బాడీ చనిపోతారు, సొరగుంజి చచ్చిపోయినరా అని చెప్పేసి అంటారు అనమాట. అంటే ఒక పూట నీళ్ళు లేకపోతే మనకు వడదెబ్బ కొట్టడము, సొర గుంజడము, అంత శక్తివంతమైనది నీరు. అది మన శరీరంలో ఉండేసి మనల్ని అంత సేవిస్తుంది. ఆ నీరుని మీరు భగవంతునికి అర్పించేసి సర్వ శుభాలు పొందవచ్చు. అది శాస్త్ర సమ్మతంగా ఉంది. అది మీకు నేను ఇవాళ వివరిస్తున్నా. చేసుకోండి, చేసుకొని ఉద్ధరించండి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి. మిమ్మల్ని ఉద్ధరించుకున్న తర్వాత మీకు విశేషమైన ఫలితాలు, శుభాలు వస్తుంటాయి మిత్రులారా. ఆ శుభాల నుంచి మీ ఫలితాలు కూడా అలాగే ఉంటాయి. ఆ ఫలితాల నుంచి మీ జీవితం కూడా అలాగే ఉంటుంది మిత్రులారా. మరోసారి మీ ముందరకు వచ్చే ప్రయత్నం చేస్తాను. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.